చేపడుతున్నటువంటి ప్రజాపాలనలో భాగంగా మరి గ్రామ గ్రామం తిరుక్కుంటూ మన మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున మరి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఆరు గ్యారంటీల మీద, రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాల పైన తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల చేత పల్లె పల్లె పాటలతో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయాల్సిందిగా గౌరవ శ్రీ మాన్యశ్రీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి మమ్మల్ని అందరినీ కూడా పంపించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఒక నాలుగైదు పాటలు పాడతాం, మీరందరూ కూడా ఒక శ్రద్ధతో విని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ ఒక పాట మన యాది నోట.
ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్న. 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 అభయహస్తమే ఇచ్చిందన్న, ఆరు గ్యారంటీలు తెచ్చిందన్న. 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 వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా. ఇచ్చింది ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రజాన. సంక్షేమ దీవెన ఇందిరమ్మ రజాన. ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రజాన. ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రజాన. ఇల్లు లేని మన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ. ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ. ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ. ఇంటి స్థలం మరియు ఐదు లక్షలు ఆర్థిక సాయం గ్యారంటీ. ఆర్థిక సాయం గ్యారంటీ. ఆర్థిక సాయం గ్యారంటీ. ఉద్యమకారుల కుటుంబాలకు ఇళ్ల స్థలము గ్యారంటీ. ఉద్యమకారుల కుటుంబాలకు ఇళ్ల స్థలాలు గ్యారంటీ. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా. ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రజాన. ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రజాన. ప్రతి నెల మహిళలందరికీ రెండున్నర వేలు గ్యారంటీ. రెండున్నర వేలు గ్యారంటీ. రెండున్నర వేలు గ్యారంటీ. వంట గ్యాసు సిలిండరు ఐదు వందలకు గ్యారంటీ. ఐదు వందలకు గ్యారంటీ. ఐదు వందలకు గ్యారంటీ. ఆర్టీసీ బస్సులో ఆడపిల్లలకు ఉచిత ప్రయాణం గ్యారంటీ. ఉచిత ప్రయాణం గ్యారంటీ. ఉచిత ప్రయాణం గ్యారంటీ. మహాలక్ష్మితో మహిళలకు రథ మరణం గ్యారంటీ. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా.
వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్న. ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రచన. ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రచన. రైతులందరికీ రైతు భరోసా గ్యారంటీ,
రైతు భరోసా గ్యారంటీ, రైతు భరోసా గ్యారంటీ.
రైతులు మరియు కౌలు రైతులకు పదిహేను వేలు గ్యారంటీ,
పదిహేను వేలు గ్యారంటీ, పదిహేను వేలు గ్యారంటీ.
ప్రతి ఏడు వ్యవసాయ కూలికి పన్నెండు వేలు గ్యారంటీ,
పన్నెండు వేలు గ్యారంటీ, పన్నెండు వేలు గ్యారంటీ.
కుమారి పంటలకు ఐదు వందల పంట బోనసు గ్యారంటీ. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్న. వచ్చింది ప్రజా దీవెన ఇందిరమ్మ రచన. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్న. వచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రచన. కాబట్టి మనందరికీ కూడా తప్పకుండా.